శ్రీమాత్రే నమః. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారి ఆధ్వర్యంలో శ్రీ వీణ వజ్రోత్సవం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం చెంచుపేట పద్మావతి కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా జరుగును. తెనాలిలో ప్రతిష్టాత్మకంగా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన నూట ఎనిమిది మంది వీణ కళాకారులచే ప్రదర్శన. మన ఆంధ్ర రాష్ట్రంలో తెనాలిలో ఇదే తొలి ప్రదర్శన జరుగును. మూలా నక్షత్రం రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి దర్శించుకున్న వారికి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి కృప, అపార అనుగ్రహం, సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, జ్ఞానాభివృద్ధి కలుగును. ఈ దసరా నవరాత్రుల్లో మంచి కార్యక్రమాన్ని ఆస్వాదించండి, దర్శించండి, తరించండి. వివరాలకు nine double eight five zero two six double one six నంబర్ని సంప్రదించండి. అందరూ ఆహ్వానితులే.